Tirumala Tirupati దేవస్థానముల సౌజన్యంతో కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం నిర్వహించారు. తిరుపతిలోని శ్రీరామచంద్ర పుష్కరిణి మహాతి ఆడిటోరియం వద్ద జరుగుతున్న కార్యక్రమం అఖిల భారత శ్రీ హనుమత్ దీక్ష పీఠాధిపతి శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతోంది. ఈ నెల పదమూడున ప్రారంభమైన మహాయజ్ఞం ఈ నెల ఇరవై రెండున ముగియనుంది. అందులో భాగంగా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషం నుండి ఆరాధన, సేవాకాలం, సుందరకాండ, పంచముఖ దివ్య అవతారంలో పశ్చిమముఖం వేంచేసి ఉన్న గరుడ యజ్ఞం నిర్వహించారు. మధ్యాహ్నం పూర్ణాహుతి, హారతి, తీర్థగోష్ఠి, ప్రసాద వితరణ, అన్నదానం, సాయంత్రం సుందరకాండ యజ్ఞం, రాత్రి పూర్ణాహుతి, హారతి, తీర్థగోష్ఠి, ప్రసాద వితరణ చేశారు.
తిరుమల తిరుపతి అంటే కేవలం కొండ మీద వెలసి వెలసినటువంటి వెంకటేశ్వరుడు మాత్రమే కాదని, ఇక్కడ స్వామివారి అన్న గోవిందరాజ స్వామి ఉన్నారు. స్వామివారి అనుమతితో నిర్మించబడ్డటువంటి రామాలయం కోటరోడ్డు దూరంలో ఇక్కడ ఉన్నది. స్వామివారి చెల్లెలు గంగమ్మ తల్లి ఆలయం ఉన్నది. స్వామివారి సతీమణి అలివేలు మంగమ్మ ఆలయం ఉన్నది. స్వామివారి సంకల్పంతో నిర్మితమైనటువంటి కపిలేశ్వర స్వామి ఆలయం ఉన్నది. ఇవన్నీ కూడా తరతరాలుగా వందల వేల సంవత్సరాల క్రితమే నిర్మితమై అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రంగా భాసిల్లుతున్నటువంటి ఈ ఆధ్యాత్మిక నగర యొక్క ఔన్నత్యాన్ని, ఈ ఆధ్యాత్మిక నగరిలో భక్తి వీచికలు వీయాలే తప్ప కలుషిత వాతావరణం నిండకూడదని ప్రతి ఒక్కరి మనస్సులో భక్తితో కూడినటువంటి సేవా తత్పరత మనందరిలో కూడా కలగాలని, కదలి కరిగిపోతున్నటువంటి ఆ భావనని మళ్ళీ మనందరిలోకి పునరుజ్జీవింపజేయటానికి ఈ రోజున రాఘవులు రాఘవులు గారి లాంటి రామభక్తులు, రామసేవకులు ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఈరోజు ఇది కొద్దిగానే కనపడవచ్చు, కానీ ఇక్కడ కొన్ని వందల మంది ఈ దీక్ష కంకణం, అదేదో చేతికి కట్టుకున్నటువంటి కంకణం కాదు, మనసుకు పెనవేసుకుపోయినటువంటి బాంధవ్యం. మనలో భక్తి భావన పెరగాలి, ఆ భక్తి భావనలో సామాజిక స్పృహ ఉండాలి, భగవంతుడి యొక్క ఆరాధన అంటే కేవలం వైయక్తికం కాదు, అంటే నాకు దేవుడికి మాత్రమే సంబంధించినటువంటి బంధం కాదది. సమాజంలో నివసిస్తున్నటువంటి మానవ జాతితో పాటు ప్రకృతిలో ఉన్న జీవజాలం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో విరాజిల్లాలన్నది అన్నదే భగవంతుడి యొక్క అనుగ్రహం అన్నటువంటి గొప్ప సంకల్పం, ఆశయం.